హరి ఓం. ఒకసారి నారదమునీంద్రుల వారు వైకుంఠానికి ప్రయాణమై వెళుతూ ఉంటారు. దారిలో ఒక బ్రాహ్మణుడు ఎక్కడికి వెళ్తున్నావయ్యా అని అడుగుతాడు. నేను వైకుంఠానికి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవటానికి వెళుతున్నాను అంటే, అలాగా, అట్లయితే నాకు మోక్షం ఎప్పుడు ఇస్తాడో అడగవా అని అడుగుతాడు. ఓ తప్పకుండా అడుగుతానంటాడు. కొంచెం దూరం అయి వెళ్ళిన తర్వాత చెట్టు కింద ఓ చెప్పులు కనిపిస్తాయి. చెప్పులు కూడా, ఓ నారద మునీంద్రుల వారు మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. అడిగితే నేను విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తున్నానంటే, అవునా, నాకు ఎప్పుడు మోక్షం ఇస్తాడో అడగవా అని అంటాడు. ఖచ్చితంగా అడుగుతానంటాడు. చిన్నగా నారాయణ నారాయణ అనుకుంటూ వైకుంఠానికి వెళతాడు శ్రీ నారదముని. ఏంటి నారదా ఈ సమయంలో వచ్చావు అని అంటే, నీ దర్శన భాగ్యం కోసం వచ్చానయ్యా, నిన్నొకసారి చూడాలనిపించి వచ్చానయ్యా, ఏంటో ఎంత చూసినా నాకు తనివి తీరదు నిన్ను, అందుకని నిన్నొక్కసారి దర్శించుకుని నన్ను పావనమైపోవాలి, మనసు హాయిగా ఉంటుంది కదా అనే భావనతో నేను నీ దగ్గరకు వచ్చానయ్యా అంటాడు. అయితే మంచిదే, ఏంటి ఇంకా సంగతులు అంటే, మర్చిపోయినా, నేను వచ్చేటప్పుడు మధ్యలో ఒక బ్రాహ్మణుడు కనిపించాడు, ఆ బ్రాహ్మణుడికి మోక్షం అంటే ఎప్పుడు ఇస్తావు అని అంటే, ఇద్దాం ఇద్దాం అంటాడు. చెప్పులు అడిగినా ఈ చెప్పుడికి మోక్షం ఎప్పుడిస్తావు అని అంటే, ఆ చెప్పులు చనిపోగానే మోక్షం ఇస్తాను అని అడుగుతారు. మరి బ్రాహ్మడికో అంటాడు. ఆయన మౌనంగా ఉంటాడు. అన్న తర్వాత, సరే నేను వెళుతున్నాను, నిన్ను చూశాను, మనసు తృప్తిగా ఉంది, స్తోత్రించాను, స్తుతించాను, నా కళ్ళు పావనమైపోయినాయి, నా ఒళ్ళు పావనమైపోయింది, నిన్ను స్తుతించడం నా నోరు పావనమైపోయింది, పరంధామా నేను మళ్ళీ వస్తాను అని చెప్పి నారాయణ నారాయణ అనుకుంటూ భూమి మీదకు వస్తాడు. ఓ చెప్పులు కనిపిస్తాయి, బ్రాహ్మణుడు కనిపిస్తాడు. మొట్టమొదట బ్రాహ్మణుడు అడుగుతాడు, ఏంటి నాకు ఎప్పుడు మోక్షం ఇస్తానన్నాడు అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్పాడో గుర్తు తెచ్చుకున్నాడు. ఏంటి అని అంటే, సూది బెజ్జంలో ఏనుగునెక్కిస్తున్నాను అని చెప్పమని చెప్పడం గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి సూది బెజ్జంలో ఏనుగునెక్కిస్తున్న విష్ణుమూర్తి చాలా బిజీగా ఉన్నాడు, ఏం చెప్పలేదు అని అంటాడు. ఏంటేంటి సూది బెజ్జంలో ఏనుగునెక్కిస్తున్నాడా? సరే సరేలే, ఇది జరిగేదే, నాకు మోక్షం జరిగేదే అంటాడు. సరే ఇంకొంత దూరం పోయిన తర్వాత చెప్పులు ఉంటాయి. చెప్పులు అడుగుతాయి అనమాట, నాకు మోక్షం ఎప్పుడు ఇస్తానంటే నీ మరణం అనంతరం నీకు మోక్షం ఇస్తా అన్నాడు. అవునా, అయితే విష్ణుమూర్తి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని అడిగితే, సూది బెజ్జంలో ఏనుగుని ఎక్కిస్తున్నాడు అంటే, అవునా, మంచిది మంచిది, పరమాత్ముడు ఎందుకు ఎక్కించడు అంటాడు. అదేంటి బ్రాహ్మణుడేమో ఎలా ఎక్కిస్తాడు అని అడిగాడు, నువ్వేమో ఇట్లా అంటున్నావు, నీకెందుకు అంత విశ్వాసం అంటే, ఇన్ని ఋతువులు, మాసాలు, నక్షత్రాలు, ప్రపంచాన్ని మొత్తం కూడా తన గుప్పిట్లో ఉంచుకొని ప్రతి దాంట్లో